హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి నా డబ్బులతోనే నేను పెట్టినవి. పోయినసారి తిండి పోటీలో 2000 రూపాయలు గెలుచుకున్నా. అందులో నుంచి 1000 రూపాయలు పెట్టి మరి బావకి ఇష్టమైన బొమ్మ చేపలు, అంటే ఇది మామిడికాయ బొమ్మ చేపల పులుసు. మామిడికాయ వచ్చేసి మా చెట్టుకు కాసిన మామిడికాయతోనే.
లేదు, మొత్తం 950 ఖర్చు అయింది. ఇంకా 50 రూపాయలు ఉన్నాయి, 1000 రూపాయలు అంటాను.
మరి 50 రూపాయలు
ఇస్తా తర్వాత.
అయితే మరి మన పైసలు పడ్డప్పుడు మరి ఆ 50 రూపాయలు తీసుకోవాలి కదా, అందుకోసం అని అడుగుతా అన్న. ఇదైతే మామిడికాయ బొమ్మ చేపల పులుసు, స్కిన్లెస్ తీసుకొస్తే మంచిగా చేపల పులుసు పెట్టిన అనమాట. ఫిష్ కూడా స్కిన్లెస్ ఉంటుంది అనే విషయం నాకు ఈరోజు తెలిసింది.
ఇక ఎట్లా ఏమన్నా దాన్ని 2 కిలోలు తెచ్చినాయి ఈ బొమ్మ చేపలు 2 కిలోలు, ఇది 1 కిలో బంగారు తీగ అన్నట్టు.
బంగారు తీగ అనమాట ఇది. బంగారు తీగ మంచిగా ఫ్రై చేసేసిన. ఎట్లా ఉన్న ఆ పైసలు అని చెప్పేసి కావచ్చు, కొన్ని పైసలు ఎక్కువైనా అని స్కిన్లెస్ తీసుకొచ్చిండు అన్నట్టు ఎట్లా. ఇక చూడండి మంచిగా పులుసు పెట్టిన. ఇంకా ఇందులో శన కూడా వెళ్ళింది అనమాట. మా ఆయనకు శన అంటే బాగా ఇష్టము.
300 ఇది బొమ్మ చేపలు 350 రూపాయల కిలో పడ్డది. 2 కిలోలు 700 రూపాయలు ఖర్చు అయింది.
2 కిలోలు తీసుకున్నాం.
అది స్కిన్ తీసి అంటే మొత్తం పొతం చేసి ఇవ్వడానికి 100 రూపీస్ తీసుకున్నారు, అంటే 800. ఇది బొమ్మ చేప కిలోకి వాళ్ళు పొతం చేసి ఇచ్చిళ్ళు, ఇంకా 150 అన్నట్టు. మొత్తం 950 రూపాయల ఖర్చు.
అదన్నమాట. అరిటాకులో మంచిగా మామిడికాయ బొమ్మ చేపల పులుసు ప్లస్ బంగారు తీగ ఫ్రై, బంగారు తీగ, బంగారు చేపల తీగ
బంగారు తీగ చేప.
ఫ్రై. ఇంకా లాస్ట్లో అరటి పండు కూడా పెట్టుకున్నాం అనమాట. ఇంకా నేను చేసిన వంట కదా, దబ్బున ఉప్పు తక్కువ ఎక్కువ అయినా బాగా వేసుకుంటాను అని చెప్పేసి ఇక్కడ పెట్టిన. మరి ఈసారి నేను 1000 రూపాయలు పెట్టబోతా ఉన్నా. ఎందుకంటే 1000 రూపాయలు మిగిలినాయి. అది వరకు 2000 గెలుచుకున్నాయి, 1000 రూపాయలు తిండికి అయిపోయినాయి, ఇంకో 1000 రూపాయలు ఉన్నాయి.
ఫస్ట్ టైం వర్షి పైసలతోని గెలిచిన పైసలతోని తిండి పట్టి పెట్టుడు ఫస్ట్ టైము. ఇదంతా ఇక నూనె నా మీద మొత్తం.
ఎప్పుడైనా బాగానే తీసుకొస్తాడు కదా. ఇప్పుడు లాస్ట్ టైం మాట మీద ఉండి మరి నేను ఇవ్వడం జరిగిందనమాట.
ఇక మాట విన్నో మాట కింద పట్టరాదు ఏదో ఒకటి. కానీ రైస్ 750 750 మేము ఈజీగా తింటాం కాబట్టి, ఈజీగా 750 గ్రాముల రైస్ ఈజీగా తింటాం కాబట్టి 750 పెట్టినా.
రైస్ ఎంత పెట్టినాం బావ? 750 గ్రాముల రైస్. ఇంకా మంచిగా ఇట్లా మామిడికాయ ముక్కలు,
మామిడికాయ ముక్కలతో చేసింది ఈ కర్రీ. మామిడికాయ మాకు చెట్టు కాసిన మామిడికాయ
ముక్క కూడా ఇందులో వేసినామన్నమాట. దానివల్ల మరి ఏమన్నా టేస్ట్ వేరే డిఫరెన్స్ వస్తుందా లేదా అనేది ఇదే ఫస్ట్ టైం తినబోతున్నాము. కొత్తగా విని అట్లా ట్రై చేసినాం అనమాట. ఏదైనా హోటల్లో పోయినప్పుడు తిండి తింటాం కదా, అవి మళ్ళీ ఇంటి దగ్గర కూడా చేసుకోవాలనే ప్రయత్నం అనమాట.
ఇది
అది మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. నేను 1000 రూపాయలు, ఒక్క నిమిషం, 1000 రూపాయలు తీసుకొస్తాను. నేను 1000 రూపాయలు తీసుకొచ్చిన. బావా నువ్వు కూడా పెట్టు 1000 రూపాయలు.
నేను పంపిస్తా.
అబ్బా ఎప్పుడైనా.
నేను ఎప్పుడు పైసలు మెయింటైన్ చేయ చేతుల.
ఓకే ఓకే. అరిటాకులో మంచిగా ఫిష్ ఫ్రై ప్లస్ చేపల పులుసు.
లేట్ చేయకు. ఓకే, 1 2 3 స్టార్ట్.
అదిగో నా కుర్చీ కుర్చీ.
ఫిష్ మొత్తం అయిపోవాలి, కర్రీ మొత్తం అయిపోవాలి, అంటే చేపలు మొత్తం అయిపోవాలి అన్నీ.
బొమ్మ చేపలు కదా, ముళ్ళులు ఎక్కువ లేవు. బాగా కొంచెం హోటల్ అలా కనిపిస్తుందా?
నిజంగా మంచిగా కుదిరింది.
అబ్బా ఈరోజు పడ్డాయి నాకు నా వంటకు మార్కులు.
చేపలు మెల్లగా తిను, మునుగుస్తాయి దమన.
ప్లాన్.
అబ్బా, నిజంగా మంచి కమ్మ కుదిరింది, బాగుంది. చేపలు ఎప్పుడు పెట్టినా నేను మా ఆయన మీద గెలవలే, ఈసారి రికార్డ్ స్థాయిలో నేను గెలవాలి. అమ్మో, ఈ పోటీలో గెలవకపోతే ఆ 1000 ఈ 1000 2000 పోతాయి. ఈ మామిడికాయ అసలు పప్పులు వేయడమే తెలుసు కానీ చేపల పులుసు వేయడం వల్ల మసాలాలు బట్టి మస్తు అనిపిస్తుంది.
విన్నర్ అయిపోయింది. సింపుల్గా గెలిచి అది అంతగానో అనాల్సిన అవసరం లేదు. వర్షికి ఇట్లా ఉన్నది కదా, ఇగో ఇట్లా తీసుకోవాలి. చెప్పడికి ఇగో
నువ్వే గెలిచినావా? మంచి ఆలోచించి చెప్పు, నీ మనసుకే తెలవాలి.
గెలిచిన ఇవన్నీ ఏ కథలు పడదాం అనుకున్నా అయిపోయింది. పైసలు ఇవి ఇక్కడ పెడితేగా
నిన్నే పెట్టినా? అదే నీ గాలి కింద పడ్డాయా? కింద పడ్డాయా బా?
నీళ్ళలో పడ్డాయి.
అయ్యో నీళ్ళ,
మగ్గులో నీళ్ళు ఉన్నాయా? మగ్గులో నీళ్ళలో పడ్డాయి.
వామ్మో, ఇంకా నా గాలికి ఎట్టో కొట్టుకోపో.
ఇక ఎండ పెట్టుకోవాలి, అయినా ఎండ పెడతా
ఏం ఎండ పెడతావు బావ? ఇక్కడ నేను తీసుకుంటా.
అవసరం లేదు, అయిపోయింది.
నేను ఎండ పెడతా, నీకు ఎండబెట్టుడు అదంతా ఎంత ఇబ్బంది. అవి నీళ్ళలో పడ్డాయి అసలు గాలికి.
అసలు నువ్వు చేపలు ఎందుకన్నావు నాకు అర్థం కాదు. నేను ఈజీగా చేపలు తింటా అని తెలుసు, అయినా నా ఇష్ట అంటే
నీకు ఇష్టమైంది పెట్టుకొని నేను గెలవాలనుకున్నా. ఎట్లుంటుంది మరి నాతోని? ఇట్లా బురదలో పడ్డ పన్నీరు అయినా గెలుపు నీదే అంటావా? ఒకసారి గట్టిగా ఆలోచించి చెప్పు.
ఏదో ఆలోచించినా ఏమైనా కానీ అయిపోయింది, అయిపోయింది, తిన్నా అయిపోయింది, ఏం లేదు అయిపోయింది.
ఇంకా నీ ప్లేట్లో ఏం లేదా? ఏం?
చూసుకో ఏముంది. ఇగో అరటిపండు తిన్నా.
నేను మామిడికాయ కూడా తిన్నా.
ఆహా గట్లా మామిడికాయ తినడానికి ఇట్లాంటి అవసరం లేదు. దాని మామిడికాయ అది వేసిళ్ళు టేస్ట్ కోసం వేసిళ్ళు, నాకు ఎక్కువ ఇష్టం. అంటే నా దాంట్లో శనగ కూడా ఉండే. ఇంకా నువ్వు స్టార్టింగ్లో చూసుకో, వీడియో స్టార్టింగ్లో చూసుకో, దానిలో ముక్కలు కాకుండా శనగ కూడా ఉండే, అది కూడా తిన్నా. మరి
బా నా 1000 రూపాయలు కూడా అందుకున్నాడు. నేనే గెలవాలి నేనే గెలవాలని నేను అనుకున్నా. 2000 పోయినట్టే.
అయినా ఏం పర్వాలేదు, నెక్స్ట్ పోటీలల్లా చూసినావా దేవుడు గట్లా నీళ్ళల్లో వారేసిండు. ఆమె నాకేందన్నానే నేనెండ పెట్టన్నాను ఇక్కడ దేవుడు అట్లా ఒప్పుకోడు.
ఏం కాదు, లేదు అయిపోయింది,
చూడు ఎప్పటికీ గీడు ఉండే ఉండే పైసలు గాలి కొట్టుకుపోయినాయి అని అంటే ఏం అర్థం?
ఏమర్థం కాదు, నాకే రావాలని అర్థం. కానీ ఇదండి మొత్తానికి.
ఏమన్నా ఫస్ట్ ఫస్టే బాబా ఫిష్ ఫ్రై ఫస్ట్ ఫస్ట్ తిన్నావు, కనీసం టేస్ట్ ఎట్లుంది మరి అంతా?
ఫిష్ ఫ్రై అయితే టేస్ట్ మంచిగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. మామిడికాయ వేసుడు, మామిడికాయ మధ్యలో మామిడికాయ కూడా కొరుక్కొని తింటే కూడా అదొక ఫీల్ మంచిగా అనిపిస్తుంది. మామిడికాయ వేసుడు ద్వారా ఫిష్లలో మామిడికాయ కూడా వేసుకోండి, అంటే పచ్చి మామిడికాయ పుల్లడి బాపది, దాంతో ఇంకా మంచిగా అవుతుంది.
మళ్ళా ఎవరైనా తొందరగా ముసలోళ్ళు కావద్దు అని అనుకుంటే చేపల పులుసు తినాలన్నమాట. అట్లా మా ఆయన ప్రయత్నం అనమాట, ఎప్పటికీ యంగ్ ఉన్నానని ఎక్కువ చేపలు ఇష్టపడతా ఉంటాడు.
కానీ ఎప్పుడో ముసలోళ్ళలాగా ఎప్పుడో తెల్ల మిసాలు వచ్చినాయి, అందరూ ఎటన్నా పోతే అంకుల్ అంకుల్ అని వెళ్తారు. నేను కూడా అన్నారు, అబ్బా నువ్వేమో నవ్వుతాను మొన్న ఆంటీ అనలే కదా.
కాదు, నిన్ను అంకుల్ అన్నదానికి బాధపడే కన్నా నన్ను ఆంటీ అని అంటే నువ్వు ఎక్కువ ఆంటీ అట ఆంటీ అట అని నువ్వు ఎక్కువ సంతోషపడతావు.
అట్లేం లేదు, అట్లేం లేదు, అంటే నిన్ను కూడా అన్నారు కదా అని నాకు నవ్వొచ్చింది. అట్లా అంటే మన ఎత్తున్నోళ్ళు మనల్ని అంకుల్ అంటే కొంచెం అట్లా, ఇక వర్ష ఎత్తున్నోళ్ళు వర్ష ఆంటీ అంటే కొంచెం అట్లా ఇబ్బంది అనిపిస్తుంది అన్నట్టు.
చిన్నపిల్లలు ఆంటీ అంకుల్ అంటే ఆ స్టేజ్కి వచ్చినాం అక్క అన్న నుంచి.
ఆ స్టేజ్ తాత స్టేజ్కి వస్తాను కొంచెం పోతానే పోతా అంటే ఏదో కనబడి ఇట్లా కనబడతాను కానీ ఎక్కడెక్కడ తాతలు కూడా అయినాం.
అయితే ఈ బొమ్మ చేపలు మాత్రం బాగా ఎక్కువ రేటు, ఈ బంగారు తీగ కొంచెం తక్కువ రేటు. ఏదేమైనా చేపలు అయితే నిజంగా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదట.
ఎక్కడ చూసిన లాస్ట్కి పైసల గురించి చెప్తాంది, ఎందుకంటే
అవును నిజంగా పెడితే కానీ ఆ బాధ లోపల నుంచి వస్తుంది అట్లా.
ఎప్పటికీ నేను చెప్పేది, నేను ప్రతిసారి నేను కొనుక్కొచ్చినా ఇది ఇంత అది అంత అని చెప్పి కరెక్ట్గా
మరి చూడు, నేను అసలు ఏమైనా కొనుక్కుందామంటే కథం ఇట్లాంటివి ఇళ్ళనే పెట్టిపిత్తివి కథం నీకే వచ్చావి.
అయిపోయింది. నువ్వు అసలు వేరే పెట్టాల్సింది, అసలు ఎన్నో ఉన్నాయి అట్లాంటివి పెట్టాల్సింది, కానీ నువ్వు ఉట్టిగా చేపలని అంత ఏదో రిస్క్ చేసినావు.
ఆరోగ్యానికి మంచిది. మళ్ళీ నేనేమంటే కొంచెం తక్కువ డబ్బులలో అయిపోతుంది కదా అంటే అంత అంటే కాన్ఫిడెన్స్ బాగా ఎక్కువైపోయింది అన్నట్టు. ఎట్లా అంటే బాగా ఇష్టమైన దాని మీద అయినా సరే నేను గెలవాలి, చేపలు పెట్టాను గెలవాలి అంటే నేను ఏమనుకున్నా అంటే బొమ్మ చేపలు కదా అసలు ముళ్ళు లేవు, చికెన్ లాగానే ఉంటుంది, ఇంకా టక్క టక్క తినాలనుకున్నా. అవి టక్క టక్కనే తిన్నా, కానీ ఈ ఫిష్ నాకు అర్థమైపోయింది ముళ్ళు లెక్కని.
మళ్ళీ ఏ కూరైనా తెల్లారి తినలేము, కానీ చేపల కూర తెల్లారి కూడా తినచ్చు. ఈ వర్షి 950 పెట్టినందుకు ఈ రోజు తింటాం, రేపు కూడా తింటాం.
రేపు కూడా
ఇవాళ మొత్తం ఇవాళ తిన్నాం, మళ్ళీ రేపు కూడా తింటాం.
ఇప్పుడు ఈరోజు కర్రీ టేస్ట్ చేయడం జరిగింది, రేపు ఆస్వాదించడం జరుగుతుంది అన్నట్టు. ఎందుకంటే రేపు ఇంకా బాగుంటుంది.
ఎందుకంటే మంచిగా పుల్లగా అన్ని, అంటే ఆ పుల్లదనం అంతా ముక్కలకు బట్టి మంచిగా మంచిగా అనిపిస్తుంది తినడానికి, ఇంకా మంచిగా అనిపిస్తుంది.
ఎవరన్నా అంటే చికెన్లు మటన్లు అంటే కొంచెం మసాలాల ఫుడ్ అని లేకపోతే అమ్మో ఇది వద్దు అని అనుకున్నప్పుడు ఫిష్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. అలా మసాలాలు గసాలాలు కూడా ఎక్కువ వేయం కదా, మంచిగా జీలకర్ర మెంతులు అనేటివి కూడా ఆరోగ్యానికి మంచిదే. కరివేపాకు వేస్తాం, చింతపండు పులుసు, అట్లా అన్నీ మంచి ఆరోగ్యమైనవి. ఫిష్ అనేది కూడా మన వారంకు ఒక రోజు 2 రోజులు.
ఏమో అంటే అదే మీరు తింటే తినండి, లేకుంటే లేదు, మీరు తినే ఆరోగ్యం ఖరాబ్ అయితే చేసుకోకుండా ఎవరైనా
అవునవునవును, అంటే అట్లా ఆరోగ్యానికి మంచిదని మేమైతే ఎక్కువ తినాలని అనుకుంటున్నాం.
మాకు అనిపిస్తుంది కాబట్టి వర్షి చెప్తుంది అంతే, ఏం లేదు.
అంతే.
అంతే, అది ఆరోగ్యానికి మంచిదని మాకైతే తెలియదు పూర్తిగా.
ఇదండి సరదా సరదా తిండి పోటీ. బోల్తా పడ్డట్టు అయిపోయింది. 2000 ఆల్రెడీ గాన్ అయిపోయి, అటు చేపలకు పోయి బావకు పోయి పోయినాయి. మరి నెక్స్ట్ ఏం తిండి పోటీ వస్తుంది, పనిష్మెంట్ ఉంటుందా, పైసలు పెట్టుడు ఉంటుందా అసలు?
నేను ఎప్పుడు తిండి పెట్టినప్పుడు అటువేనాయి ఇటువేనాయి అని అనలే, ఖర్చు అయినాయి అని అనేది. కానీ నువ్వు 2000 పోయినాయి అని చెప్తానుగా.
మరి నేను పెట్టినా కాబట్టి నాకు అట్లా అనిపిస్తాను.
అట్లయితే నేను ఎన్నిసార్లు చెప్పాలి మరి?
ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, bye bye.